Biggboss season nine stage పైకి ఈరోజు కొంతమంది సెలబ్రిటీస్ అయితే రాబోతున్నారు. హోస్ట్ నాగార్జున గారి చిన్న కొడుకైన అక్కినేని అఖిల్ గారు కూడా స్టేజ్ పైకి అయితే రాబోతున్నారట, ఆయన సినిమా ప్రమోషన్ భాగంగా. అయితే స్టేజ్ పైకి వచ్చిన తర్వాత కంటెస్టెంట్స్తో అక్కినేని అఖిల్ యాభై లక్షలు ఇస్తే ఏం చేస్తారు అని కొంతమంది కంటెస్టెంట్స్ని అడగడం జరుగుతుంది. ఒక త్రీ ఫోర్ కంటెస్టెంట్స్ చెప్పేంత వరకు అక్కినేని అఖిల్ గారు స్టేజ్ పైన అయితే ఉంటున్నారంట నాగార్జున గారి పక్కన. ఇక అక్కినేని అఖిల్తో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారు. ఎందుకంటే biggboss సీజన్ నైన్ ఇంకో కొద్ది రోజుల్లో ముగిసిపోతుంది కాబట్టి ఈలోపు కొన్ని సినిమా ప్రమోషన్స్ అనేవి biggboss స్టేజ్ పైన జరుగుతాయి. ఇక మొన్న నాగచైతన్య గారు వచ్చారు, ఇప్పుడు అక్కినేని అఖిల్ కూడా వచ్చి ఆయన కొత్త సినిమా ప్రమోషన్ కోసం స్టేజ్ పైకి రాబోతున్నారంట. మీరు అందరూ బయటకు వచ్చిన తర్వాత నా సినిమా చూడాలి అంటూ కంటెస్టెంట్స్కి చెప్పారట. ఇకపోతే యాభై లక్షలు ఇస్తే ఏం చేస్తారు అని ఒక్కొక్కరిని అడగగా ఒక్కొక్కరు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి చెప్తూ ఆ యాభై లక్షలు వాటికి యూజ్ చేస్తామన్నట్టు చెప్పారు. ఇందులో భాగంగా మొదటి ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ని అడగడం జరిగిందట. కళ్యాణ్, నీకు యాభై లక్షలు ఇస్తే ఏం చేస్తావు యాభై లక్షలతో అని అడగగా కళ్యాణ్ తనకున్న ప్రాబ్లమ్స్ని చెప్పడం జరిగిందట. సో ఇంట్లో కొన్ని అప్పులు అయితే ఉన్నాయి, ఇప్పటి వరకు నేను ఉద్యోగం చేసిన ఏ ఒక్క రూపాయి కూడా మా నాన్నగారు తీసుకోలేదు, నా కష్టాన్ని ఎప్పుడు కూడా మా కుటుంబం అయితే అనుభవించలేదంటూ స్టే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇప్పటివరకు ఇంటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అంటూ చెప్పాడట కళ్యాణ్. సో అప్పుడు నేను ఇష్టం లేని జాబ్కి వెళ్తున్నాను, నాకు ప్రెజర్గా పంపిస్తున్నారని ఫీల్ అయ్యి సో నీ సంపాదన వద్దు అని మా నాన్న నేను పద్నాలుగు నెలలు మాట్లాడుకోలేదు సార్. సో ఇప్పుడు మా నాన్న మొన్న స్టేజ్ పైకి వచ్చి చెప్పారు, నీతిగా ఆడు నువ్వే గెలుస్తావు అని అన్నట్టుగా చెప్పారు కాబట్టి నేను అలానే ఆడుతున్నాను. సో ఇక్కడి నుంచి ఏ ఒక్క రూపాయి వచ్చినా సరే అది మా నాన్నగారి చేతిలోనే పెడతాను. మా నాన్నకి ఉన్న అప్పులు కానీ ఏదైనా సరే, ఆయన మా చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు కానీ ఎవరై ఏ విషయమైనా సరే మా నాన్నగారి చేతుల మీద జరగాలి. సో నేను మా నాన్నగారి చేతుల్లో పెడతాను అన్నట్టుగా అయితే కళ్యాణ్ చెప్పాడట. ఇప్పటి వరకు తన జీతం నుంచి ఒక్క రూపాయి కూడా తన తండ్రి తీసుకోలేదు అనే విషయాన్ని కూడా ఈ వీకెండ్లో చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఆ తర్వాత కంటెస్టెంట్గా ఇమాన్యుయల్ని అడగడం జరిగిందట. సో ఇమాన్యుయల్ని అడిగితే ఇమాన్యుయల్ తను ఫ్యామిలీ విషయంలో తన అప్పుల విషయంలో అన్నీ సెటిల్ అయిపోయాను, సో నేను తీసుకెళ్ళి మా అమ్మ చేతిలో పెడతాను సార్, మా అమ్మ ఏం చేస్తే తన ఇష్టం, ఎవరికైనా డొనేషన్ చేసినా సరే నాకు హ్యాపీ, లేదు మా ఇంటి కోసం మా కుటుంబం కోసం మా కోసం వాడినా సరే నేను హ్యాపీ, డబ్బులు కాదు సార్ నాకు ట్రోఫీ చాలా ఇంపార్టెంట్, ట్రోఫీ తీసుకెళ్ళాలి, ఆ ట్రోఫీ తీసుకెళ్తే గర్ల్ ఫ్రెండ్ చేతిలో పెడతాను, డబ్బులు తీసుకెళ్తే మా అమ్మ చేతిలో పెడతాను అన్నట్టుగా ఇమాన్యుయల్ చెప్పాడట. ఇక తనూజని అడిగితే తనూజ తన చెల్లి పెళ్లి కోసం కాస్త అప్పు చేయడం జరిగిందట. సో పెళ్లి ఫిక్స్ అయ్యాకే biggboss హౌస్లోకి వచ్చాను సార్, ఆ అమౌంట్ అనేది నేను ఇక్కడి నుంచి సంపాదించింది, ఇక్కడి నుంచి వచ్చిన డబ్బు నేను ఆ అప్పుల్ని తీర్చుకోవాలని అనుకుంటున్నాను, ఇంకా కెరియర్లో సెటిల్ అయ్యేది ఉంది, ఇంకా కొన్ని మంచి పనులకు కూడా వాడాలి అనుకుంటున్నాను, సో బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అన్నది ఆలోచిస్తాను అన్నట్టుగా తనూజ చెప్పడం జరిగిందట. అలానే రీతు చౌదరి, భరణి గారు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లమ్స్ అయితే చెప్పడం జరిగిందట స్టేజ్ పైన. సో ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఎమోషనల్ ఎపిసోడ్ అవ్వబోతుంది. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్ చెప్పండి.